జయ శ్రీమన్నారాయణ. శ్రీమతి రామానుజాయ నమః. శ్రీ గురుభ్యో నమః. పూర్వకాలం నుండి వేదాధ్యయనము శూద్రులు చదవకూడదు, వినకూడదు, తర్వాత స్త్రీలు కూడా చదవకూడదు, వినకూడదు అని చెప్పని ఒక వివక్ష ఉన్నది. కాబట్టి ఇది మనం కూడా కొన్ని రోజుల నుండి వింటూ ఉంటున్నాం అని చెప్పంటే కొన్ని చలనచిత్రాలలో వీరు పొందుపరిచి ఉన్నారు. ఏమిటని అని చెప్పంటే ఒక శూద్రుడైన వాడు వేదం చదవకూడదు, వేద పఠనం చెయ్యకూడదు, వేదం వినకూడదు, స్త్రీలు కూడా వేదాధ్యయనం చెయ్యకూడదు. ఒకవేళ వారు వేదాధ్యయనం చేస్తే వారు మనకు అంటే సకాలం సకాలంలో వర్షాలు పడవు, తర్వాత కరువు కాటకాలు వస్తాయి, దాని దానితోటి జనాలు అందరూ మరణిస్తారు ఆకలి దప్పికలతోటి అని చెప్పని మనం వింటూ ఉన్నాము. అయితే ఇది కొన్ని రోజులు అని చెప్పంటే దాదాపుగా కొన్ని చెల్ల చలనచిత్రాలలో కూడా మనకు చూసి ఉంటాము. అది ఒక యాభై నుంచి అరవై డెబ్బై సంవత్సరాలు ఉన్న వ్యక్తులు కూడా ఇది చూసి ఉంటారు, విని ఉంటారు. కానీ ఈ మధ్య కాలంలో కూడా చాలా అలాగే కొన్ని సోషల్ మీడియాలో కూడా అంటే ఇవి బ్రాహ్మణ హేతరులు ఇది చదవచ్చా చదవకూడదా అని చెప్పని కూడా ఒక ప్రశ్న అడిగినందుకు కొంతమంది చెప్పడం కూడా జరుగుతుంది. కానీ ఇది నేను ఏమిటి మీకు అని చెప్పంటే శాస్త్రానుసారంగా మీకు వివరించడం అనేది జరుగుతుంది. ఈరోజు మీ ముందుకు వచ్చాను ఈ వీడియోలో వివరించడానికి. ఋగ్వేదం నుంచి తీసుకుందాము. ఋగ్వేదంలో ఐదవ మండలము ఆత్రేయ శృతి, ఇందులోని ఇందులో ఈ విధంగా చెప్పబడి ఉన్నది. ఏమిటండి అని చెప్పంటే జన్మనా జాయితే శూద్రః కర్మనా ద్విజ ఉచ్యతే వేదపటాన్ భవేత్ విప్రాహ బ్రహ్మ జనాతి బ్రాహ్మణాః అని చెప్పని వివరణ ఉంది. అంటే ఏమిటి అని చెప్పంటే పుట్టుకతోటి అందరు శూద్రులే. వారు ఎవరైతే ఉన్నారో ఎవరైనా జన్మించినప్పుడు వారందరూ శూద్రులని చెప్పబడుతున్నది. ఇది విద్యా సంస్కారముల చేత ఇక్కడ ద్విజుడు అని చెప్పని అనబడుతుంది. అని చెప్పంటే ఒక గొప్పవారు అని చెప్పని అనబడుతుంది. అని చెప్పంటే ఒక కలెక్టర్ కోర్సు చదివిన వ్యక్తి, కలెక్టర్ ఉద్యోగం సంపాదించిన వ్యక్తి, లేదు అని చెప్పంటే ఏమీ చదవకుండా ఉండి ఒక అంటే కూలి పని చేసే వ్యక్తికి విభేదన అంటే భేదన ఎలా ఉంటుందో అలాగే ద్విజుడు అని చెప్పంటే చెప్పంటే వేదాధ్యయనము అని చెప్పంటే ఆ విద్యా సంస్కారముల చేత ఉన్న వారిని ద్విజుడు అని చెప్పని అంటారు. తర్వాత వీరిలోని వేదాధ్యయనము చేసిన వాడు విప్రులుగాను, బ్రహ్మజ్ఞానం కలిగిన వాడు బ్రాహ్మణులుగాను చెప్పబడుతున్నది ఈ వేదంలో. అని చెప్పంటే పుట్టిన వారు ఎవరైతే ఉన్నారో అంటే శూద్రులే, ప్రతి ఒక్కరు శూద్రులే. ఆలు ఉపనయన సంస్కారాలు చేసుకొని వేదధ్యానం చేసిన వారు విప్రులు అని చెప్పని అంటారు. విప్రులు అని చెప్పంటే ఇప్పుడు ఉన్న ఒక వర్ణం బ్రాహ్మణులు అని చెప్పని పిలుస్తుంటారు. ఇందులో ఏ వర్ణమైనా పర్వాలేదు, బ్రాహ్మణ, క్షత్రియ, ఆర్య, వైశ్య, శూద్ర అన్నీ అని చెప్పంటే వీళ్ళందరూ ఎవరైనా అంటే నాలుగు వర్ణాలు కదండి. ఈ నాలుగు వర్ణాలలో కూడా మీకు ఆ ఏ దా ఏ వర్ణంలో జన్మించినా కానీ వారు శూద్రులే. కాబట్టి ఇక్కడ అని చెప్పంటే వేదాధ్యయనం చేసిన వారు విప్రులుగా అని చెప్పంటే బ్రాహ్మణులు పరిగణి పరిగణించబడతారు. తర్వాత బ్రహ్మజ్ఞానం పొందినవాడు బ్రాహ్మణుడు అని చెప్పని పిలువబడుతూ ఉంటాడు. బ్రహ్మజ్ఞానం అని చెప్పంటే ఉదయకాలం సాయంకాలం సంధ్యావందనం చేసి తర్వాత గాయత్రి జపం చేసి బ్రహ్మము బ్రహ్మం కోసము బ్రహ్మము తెలుసుకున్నవాడు, అతిథికి భోజనం పెట్టినవాడు బ్రాహ్మణుడు అవుతాడు అని చెప్పండి. ఏ వర్ణంలో జన్మించిన, శూద్ర వర్ణంలో జన్మించిన, తర్వాత బ్రాహ్మణ వర్ణంలో జన్మించిన, క్షత్రియ వర్ణంలో జన్మించిన, తర్వాత వైశ్య వర్ణంలో జన్మించిన కానీ వీరు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క అని చెప్పంటే ఉపనయన సంస్కారాలు చేసుకొని ఈ విధంగా పఠించినట్టయితే వారు బ్రాహ్మణులుగా పరిగణించబడతారు. అయితే ఇది మనకు ఒక దాదాపుగా ఒక నాలుగు వందల మంది ఋషులు ఉన్నారు కాబట్టి అలాగే అందరూ అంటే ప్రతి ఒక్క వర్ణం నుంచి వీళ్ళు ఏది వేదధ్యానం చేసి ఋషితత్వం పొందిన వారు చాలా ఉన్నారు. కాబట్టి ఈ రోజు నాడు మరి ఎవరైనా ఉన్నారా ఒకసారి చెప్పండి గురువు గారు అని చెప్పని మీరు అడగచ్చు. అయితే ఇందులో కామై కామవ్య ఋషి అంటే కామవ్య ఋషి తండ్రి క్షత్రియుడు, తల్లి నిషిదా స్త్రీ అని చెప్పంటే ఒక ఏది శూద్ర స్త్రీ అని చెప్పని చెప్పుకోవచ్చు. ఆయనే ఏది ఋషిగా మారాడు అని చెప్పంటే వేదాధ్యయనం చేసి రుది ఋషిగా పొందాడు. తర్వాత మాతంగి మహర్షి, ఈ మాతంగి మహర్షి తల్లి బ్రాహ్మణ స్త్రీ, తర్వాత వారి తండ్రి గారు మంగలి వారు అని చెప్పంటే మంగలి పని చేస్తున్న వారు, ఈయన శూద్రుడే కాబట్టి ఇతడు మాతంగి మహర్షి, ఇతడు కూడా ఋషి అని చెప్పి అంటున్నాం, మహ మహర్షి అని చెప్పని అంటున్నాం. వీరు కూడా వేద ధ్యానం చేసి ఋషి స్థానంలో ఉన్నారు. తర్వాత సత్యకామ జౌబాలి అని చెప్పంటే ఈయన శూద్రుడే, శూద్రుడైన మాత్రాన ఆ శూద్రుడు అయితే ఇతడికి ఇది యొక్క అని చెప్ప ఇతని యొక్క మేధాశక్తికి మెచ్చుకొని గౌతమ మహర్షి ఇతన్ని పిలిచి ఇతనికి ఉపనయన సంస్కారాలు చేశాడు. ఇది చూసుకోవచ్చు మీరు, ఏ పురాణాలు ఎక్కడ ఉందో మీరే వెతికి ఎవరికైనా ప్రాబ్లం ఉన్నా చూసుకునే వాళ్ళు ఉంటే చూసుకోవచ్చు. తర్వాత పరాశర మునికి మత్స్యగంధికి జన్మించిన వారు కృష్ణ ద్వైపాయనుడు అని చెప్పంటే వేదవ్యాసులు అని చెప్పి అంటారు, కృష్ణ ద్వైపా ద్వైపాయనుడు అని చెప్పని మనం పిలుచుకుంటారు. తర్వాత అలాగే నారద మహర్షి, నారద మహర్షి కూడా ఆ యొక్క దాసి పుత్రుడే అని చెప్పని మనం చెప్పుకోవచ్చు, చూసుకోవచ్చు. మీరు ఎవరైనా ఉంటే చూసుకోవచ్చు. కాబట్టి వీరందరూ శూద్ర వర్ణానికి చెందినవారు కాబట్టి అని చెప్పంటే తండ్రి ఒక వర్ణము, తండ్రి తల్లి ఒక వర్ణం కాబట్టి వీరందరూ ఆ శూద్రవర్ణానికి చెందినవారు. తర్వాత వీళ్ళు ఋషులుగా మారారు అని చెప్పని వేదాధ్యయనం చేశారు. కాబట్టి ఈ మన కలియుగంలో వేదాధ్యయనము ఎవరైనా చేయవచ్చు. మరి స్త్రీమూర్తులు చేయవచ్చా అని చెప్పని తీసుకున్నట్టయితే ఘోష కక్షివత్ పుత్రిక అని చెప్పంటే ఆమె ఋగ్వేదమును చదివి తర్వాత ఋషిగా మారిన మూర్తి, తర్వాత దర్శించిందని చెప్పంటే ఋగ్వేదాన్ని అంటే అన్ని వేదాలను చదివి దర్శించిన స్త్రీమూర్తి. కాబట్టి స్త్రీలు కూడా అందరూ కూడా వేదాధ్యయనము చేయొచ్చు. శూద్రులు స్త్రీలు కూడా వేదాధ్యయనం చేసి మీరు అంటే అందులో ఉండే జ్ఞానాన్ని సారాన్ని పొందవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క మీకు మీ యొక్క ప్రశ్నకు సమాధానం వచ్చిందనే చెప్పచ్చు. ఇది మరి ఒకసారి వివరిస్తున్నాను. ఏదని చెప్పంటే ఋగ్వేదము ఐదవ మండలము ఆత్రేయ శృతి, దీని ప్రకారము ఎవరైనా వేదాధ్యయనము చేయవచ్చు అని చెప్పని నేను నిర్భయంగా చెప్తున్నాను. మీకు ఏదన్నా మీకు ఇంకా ప్రశ్నలు ఏదైనా ఉంటే నా అని చెప్పంటే నా కామెంట్లో కామెంట్ బాక్స్లో మీరు రాయండి. మీకు ఎలాంటి ఇంకా శాస్త్రానుసారంగా ఎలాంటి క్వశ్చన్స్ ఉంటే అడగండి, అందులోని నేను మీకు ఆన్సరు అంటే వీడియో చేసి ఆన్సర్గా జవాబు ఇస్తానండి. ఇది చూడండి. నా వీడియోను ఇంతవరకు మీరు చూడని వారైతే ఎవరైతే ఉన్నారో వారు చూసి తర్వాత మీ బంధువులకు మిత్రులకు అందరికీ షేర్ చేయండి. శ్రీమాత్రే నమః. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. శ్రీమాత్రే నమః.